దెబ్బ అవతలోడనాల అబ్బా టీవీ నుండి తిరువూరు తిరుపతి మాట్లాడుతున్నా అండి. మరి అంతర్జాతీయంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగి పోలైనాయి అంటున్నారు ఓట్లు. ఈ రోజు మనం డిస్కస్ చేయబోతుంది గతంలో DSC కింద భర్తీ చేసిన పోస్టులు. ఇక గతంలో రెండు వేల పద్నాలుగు DSC నోటిఫికేషన్ ద్వారా మన బాబోరు భర్తీ చేసిన పోస్టుల సంఖ్య తొమ్మిది వేల అరవై ఒకటి అండి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారి ప్రమాణ స్వీకారం జరిగాక ప్రత్యేక DSC నోటిఫికేషన్ కింద test cum teachers recruitment basis కింద భర్తీ చేసిన పోస్టుల సంఖ్య ఆరు వందల రెండు అండి. ఇక ఎన్నికల ముందు బాబోరు రెండు వేల పద్దెనిమిది DSC నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయకుండా ఆపిన ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులకు గాను జగన్ గారు వచ్చాక ఆయన హయాంలో సెప్టెంబర్ రెండు వేల ఇరవైలో మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు పోస్టులు భర్తీ చేశారండి. తర్వాత రెండో విడత కింద మరికొన్ని పోస్టులు భర్తీ చేశారండి. ఇక గతంలో రెండు వేల ఎనిమిది DSC నోటిఫికేషన్ ద్వారా ఎంపికైన వారికి జూన్ రెండు వేల ఇరవై ఒకటిలో దాదాపుగా పంతొమ్మిది వందల పది పోస్టుల వరకు జగన్ గారే భర్తీ చేశారండి. ఇక రెండు వేల ఇరవై రెండులో స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ కింద ఫిజికల్లీ డిజేబుల్ కోటా బేసిస్ లో ఐదు వందల ఏడు పోస్టుల దాకా భర్తీ చేశారండి. ఇక ఆ తర్వాత పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది DSC నోటిఫికేషన్ ద్వారా ఎంపికైన నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మందికి మార్చి పదిహేను రెండు వేల ఇరవై మూడులో పోస్టులు భర్తీ చేస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేశారండి. అంటే ఇరవై ఐదేళ్ల నిరీక్షణ తర్వాత జగన్ గారి హయాంలో వాళ్ళకి రిక్రూట్మెంట్ జరిగిందన్నమాట. ఇక ఇవిగాక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు జగన్ గారు ఆరు వేల ఒక వంద పోస్టులు గాను DSC నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసిందండి. ఇక చిల్లర బిల్లర మొత్తం కలుపుకుంటే జగన్ గారి హయాంలో భర్తీ చేసిన DSC పోస్టుల సంఖ్య ఇంచుమించు పద్నాలుగు వేల రెండు వందలండి. ఇక ఆయన హయాంలో DSC పోస్టుల నియామకమే జరగలేదంటూ ప్రచారం చేస్తూ అబద్ధపు ఆరోపణలు చేస్తున్న హాఫ్ నాలెడ్జ్ గాళ్ళకి మా ఈ ఛానల్ తరఫు నుండి ఈ వీడియో అంకితం చేస్తున్నామండి. ఉంటాండి మరి.